చాలా మంది చదివిన వాళ్ళే మూర్ఖులు ఉన్నారు.
మూర్ఖులు అన్ని చోట్ల ఉంటారు. ఆలోచన చేయని ప్రతి ఒక్కడు మూర్ఖుడయ్యే డేంజర్ ఉంటుంది. ఒకప్పుడు మీకు బుద్ధుడు బొమ్మ ఉంది ఇక్కడ. ఇప్పుడు మీరు కొంచెం మిల్క్ తీసుకొచ్చి ఒక స్పూన్లో ఇక్కడ ఇట్లా ఆనిస్తే ఆ మెటీరియల్ బట్టి ఆ నీరు ఇంకిపోయినట్టుగా అనిపిస్తుంది.
అవును.
పల్చగా పాలు కారితే మీకు కారుతున్నట్టు కనపడకుండా ఇక్కడ చేరుతుంది. పల్చగా లేని పాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయితే అబ్జార్బ్ చేసుకుంటుంది. బుద్ధుడు పాలు తాగుతున్నాడు అని, ఆస్ట్రేలియాలో బుద్ధుడు పాలు తాగుతున్నాడంటే మీ ఇంటికి క్యూ కట్టి స్పూన్కి $100 మీకు ఇచ్చి
కట్టి జనాలు వస్తారు. పాలు ఒక 2 డ్రాప్స్ పాలు
పట్టిస్తారు. ఇదంతా నిండిపోయేదాకా. మీరు అప్పుడు తెలివిగా ఏం చేస్తారు, దీనికి ఒక ఛానల్ ఏర్పాటు చేసి ఆ ఎక్సెస్ మిల్క్ అంతా కూడా అటు పారేటట్టు చేస్తారు. ఇదే భారతదేశంలో ఎలక్షన్లకు ముందు, ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లకు ముందు దుబాయ్ నుండి ఆరంభించి వినాయకుడు పాలు తాగుతున్నాడు అని మొదలుపెట్టారు.
జరుగుతుంది.
హైదరాబాద్లో కూడా పాలు తాగుతున్నాడని చెప్పారు. బివి పట్టాభిరామ్ అని ఒక అతను మ్యాజిక్లు చేసుకుని సైకాలజీలో ఒక పిహెచ్డి తెచ్చుకుని హిప్నాటిజం చేస్తూ సత్యసాయిబాబా భక్తుడు.
ఓకే.
నేను మెజిషియన్ని, నాకు తెలుసు ఆయన నిజంగా తన పవర్స్తో చేస్తున్నాడని చెప్పే హౌలా మాటలు చెప్పేవాడు. వినాయకుడు పాలు తాగటం కరెక్టే అని చెప్పాడు.
ఓకే.
అంటే స్టేజ్ మీద చేసే ట్రిక్కులకి ఇక్కడ జరుగుతున్న ఫెనామినన్కి అతనికి విచక్షణ లేకుండా మాట్లాడాడు. ఇదంతా జరుగుతూ ఉంటే నేను అప్పుడు నిజాం కాలేజీలో ఉన్నాను స్టూడెంట్గా. మా కెమిస్ట్రీ ఫిజిక్స్ టీచర్లను అడిగితే అది ఫుల్గా ఇన్వెస్టిగేట్ చేయకుండా అది నిజమో కాదో మనం చెప్పలేమన్నారు. తెలిసిన సైన్స్ ప్రకారం ఇది సాధ్యం కాదు అని చెప్పే ధైర్యం లేని టీచర్లు వీళ్ళు, రైట్? నేషనల్ ఫిజికల్ లెబారెటరీస్ ఢిల్లీలో, అక్కడ సైంటిస్ట్ని అడిగితే let us investigate అన్నారు. ఇదే నేషనల్ ఫిజికల్ లెబారెటరీస్ బయట చెప్పులు కుట్టుకునే ఒక వ్యక్తి, ఆయన చదువుకున్నాడో లేదో నాకు తెలియదు, బహుశా తక్కువ చదువుకుని ఉంటాడు చదివంటే, ఆయన్ని దూరదర్శన్లో ఇంటర్వ్యూ చేశారు. ఇప్పుడు ఈ చెప్పులు కుట్టే వాళ్ళ దగ్గర మీ షూని తొడగటానికి ఒక ప్లాట్ఫామ్ లాగా ఉంటుంది.
యా, అవును.
దాని మీదకి షూని ఎక్కించి మీకు పెట్టి కొడతారు.
పెట్టి కొడతారు. అవును.
దానికి అతను పాలు తాగిచ్చాడు.
ఓకే.
స్పూన్లో పాలు తీసుకొచ్చి ఇది కూడా తాగుతుంది చూడండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నాడు. అతను హిందువే, అతను హిందువే.
అతనికి తెలివి ఉంది, చదువులేదేమో, మనిషికి కావాల్సిన తెలివి ఉంది.
తెలివి ఉంది. యా.
ఎంత చదువుకున్నా కూడా అబద్ధాన్ని ప్రమోట్ చేయటానికి వాళ్ళకొచ్చిన భాషని వాడుకునే జనాలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ చెడ్డ ఉద్దేశంతో ఉన్నారని మనం ఇమ్మీడియట్ కంక్లూజన్కి రాకూడదు.
రాకూడదు.
సాడ్లీ వీళ్ళందరూ they are victims of religious indoctrination. మీరు పుట్టినప్పటి నుంచి ఇది చేస్తే ఫలానా అద్భుతం జరుగుతుంది, కులానికి మతానికి సంబంధం లేకుండా మీరు నమాజ్ అయినా ఆదివారం ప్రేయర్ అయినా తిరుపతిలో తలనీలాలు ఇచ్చినా you are doing it, linking it to some miracle.
అవును.
పరీక్ష పాస్ అయితే, చేపిస్తే, ఆరోగ్యం బాగు చేస్తే, రైట్? వీటన్నిటికీ మీరు దేవుడికి లంచం ఇచ్చుకుంటారు. మా అబ్బాయిని పాస్ చేపి దేవుడా, నేను జుట్టు ఇస్తాను, మా అబ్బాయి జుట్టు కూడా ఇస్తాను, నాదే కాదు.
అవును. ఇస్తా.
లేదు నా ఆదాయంలో ఓ 10% నేను ఇస్తాను, లేదు ఈ తాయెత్తు కట్టుకుంటాను, ఆ రంగురాళ్ళు వేసుకుంటాను, నేను ఈ సంవత్సరం పూజ చేస్తాను, లేదు మక్కాకి పిల్గ్రిమేజ్కి వెళ్తాను.
ఇస్తాను. లేకపోతే లైఫ్ లాంగ్ మీకు పూజ చేస్తాను,
ఇట్లా మీరు మనసులో దేవుడితో ఒక లంచం ప్రపోజ్ చేసి మీరు ఏదో చేస్తున్నారు. It's a deal with God, right?
yeah.
చిన్నప్పటి నుంచి ఆ ఆలోచనలో ఉన్నప్పుడు, స్కూల్లో కూడా క్రిటికల్ ఇంటెలిజెన్స్కి ఎక్స్పోజ్ కానప్పుడు, క్రిటికల్ ఇంటెలిజెన్స్ అంటే ఏం లేదండి, ఇది సాధ్యమా, మనకు తెలిసిన జ్ఞానం ప్రకారం ఇది సాధ్యమా, మోసం చేయకుండా సాధ్యమా, పొరపాటు జరగకుండా దీన్ని మనం అబ్జర్వ్ చేయగలమా, ఇట్లాంటి 3-4 బేసిక్ ప్రిన్సిపల్స్ని పెట్టుకుంటే, ఈ బుద్ధుడికి పాలు తాగిస్తుంటే అది తాగటం కాదురా పిచ్చోడా, అవి కారిపోతున్నారా చూడురా అని అనొచ్చు మీరు.
అవును.
కానీ బుద్ధుడు మిరకిల్స్ చేస్తాడు అని మీరు నమ్మి మొదలు పెట్టారనుకోండి, బుద్ధుడు కాకపోతే వినాయకుడు, లేకపోతే యేసు ప్రభు, ఇంకేదైనా అనొచ్చు మీరు.
Yeah, whatever.
జీవం లేని రాయి కానీ ఇంకో మెటీరియల్ కానీ జీవం ఆరగించే తీసుకునే పదార్థాన్ని తినలేదు కదా అన్న ప్రశ్న మీరు వేసుకున్నంత కాలము మీరు ఇట్లాంటి పొరపాట్లు చేస్తారు.
అవును.
మీరు ఇట్లాంటి పొరపాట్లు చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేసి మిమ్మల్ని మోసగుచ్చి మీ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసే ఒక జాతి తయారవుతుంది. I perform miracles అని.